ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వైరల్ ఫీవర్తో ఇబ్బంది పడుతున్నారు. ఫీవర్ తీవ్రమైన దగ్గుతో బాధపడుతున్నారు ఆయన. అయితే అస్వస్థతతోనే ఉన్నప్పటికీ తన నివాసంలో పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ కమిషనరేట్ అధికారులతో సమావేశమయ్యారు. వరద పరిస్థితులపై సమీక్ష నిర్వహించారు. వరద నీరు తగ్గుముఖం పట్టిన ప్రాంతాల్లో పారిశుద్ధ్య పనులు వేగవంతం చేయాలని, సూపర్ క్లోరినేషన్ చేపట్టాలని ఆదేశించారు పవన్ కళ్యాణ్ గారు. పారిశుద్ధ్య నిర్వహణ సరిగా లేకపోతే అంటువ్యాధులు ప్రబలే ప్రమాదం ఉంది. దోమల బెడత తీవ్రత ఉన్నందున పారిశుద్ధ్య నిర్వహణ పకడ్బందీగా చేపట్టాలని స్పష్టం చేశారు. మరోవైపు స్వచ్ఛమైన తాగునీరు సరఫరా చేయాలని, అందుకు తగిన ఏర్పాట్లు చేసుకుంటూ నిరంతర పర్యవేక్షణ చేయాలని దిశానిర్దేశం చేశారు. అనంతరం ఏలేరు రిజర్వాయర్కు ఉన్న వరద ముప్పుపై ఎప్పటికప్పుడు వివరాలు తెలుసుకుంటున్నారు. ప్రస్తుతం Deputy CM Pawan Kalyan గారు వైద్యుల సూచనలు తీసుకుంటూ ఉన్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యులు సైతం వైరల్ ఫీవర్తో ఇబ్బంది పడుతున్నట్లుగా తెలుస్తోంది. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం power star pawan kalyan గారికి అస్వస్థత అని తెలియగానే ఆయన కొడుకు అకిరందన్ హడావిడిగా పవన్ కళ్యాణ్ గారి ఇంటికి వెళ్లారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. వరుస సమీక్షలతో దూసుకెళ్తున్నారు power star pawan kalyan గారు.